హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు బగారా రైస్ చేసుకున్నానండి టిఫిన్లోకి, బాక్స్లోకి. ఈరోజు ఇదేనండి. కర్రీ అయితే ఏం లేదు, దీని కర్రీ అవసరం లేదు, ఉత్తిని ఇలాగ తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఏమన్నా ఒకవేళ తినలేకపోతే కర్రీ చేసుకుంటే ఏమన్నా కర్రీ చేసుకోండి, ఏ కర్రీ అయినా బాగుంటుంది దీంట్లోకి. నేను ఈరోజు బగారా రైస్ చేసుకున్నాను అన్నమాట. ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టేస్తున్నాను, ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు వెళ్ళి చూసేసేయండి. నా పద్ధతిలో చేశానండి, నేను ఎప్పుడూ చేసుకునే పద్ధతిలోనే చేశాను అనమాట. మసాలాలు అవి ఎక్కువ ఏమి వేయలేదు, వేయకోకుండా చేశాను. చాలా అంటే టేస్టీ అంత బాగుంటుంది అనమాట. ఒక రెండు బిర్యానీ ఆకులు తుంచుకుని వేసుకోవాలన్నమాట. దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, స్టార్ పువ్వు చిన్నది అది వేస్తాం కదా మరాఠీ మొగ్గ అన్నది అదనమాట. జాజి పువ్వు అండి, జాజి పువ్వు. అలాగే ఉల్లిపాయ ముక్కలు చెరుకులు కోసుకుని వేసుకోవాలి, ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట. అలాగే బంగాళాదుంప ఒకటండి పెద్దదే, ఇలా ముక్కలు కోసుకుని వేసుకుంటే సరిపోద్ది. అన్నీ కొంచెం కొంచెం ఒక్కోటి ఒక్కోటి లెక్క చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోద్ది. అలాగే ఒక టమాటా, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోనే జీలకర్ర ధనియాలు కూడా వేసి పేస్ట్ చేసుకున్నానండి. మీకు ఇష్టపడితే పొడి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇందులో వేసి నేను మిక్సీ పెట్టేసుకున్నాను అనమాట. ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ మగ్గిపోయిందండి బాగానే. ఇప్పుడు దీంట్లోనే ఏ గిన్నెతో అయితే రైస్ వేసుకుంటామో అదే గిన్నెతోటి వాటర్ వేసుకోవాలి. ఒకటికి రెండు. ఇదిగోండి, నేను ఈ గిన్నెతో వేసుకుంటున్నాను. అంటే కేజీ అండి ఇవి, బియ్యం కేజీ వేసుకుంటున్నాను. ఈ గిన్నె అండి, చూసారు కదా, జాడే గిన్నె అంటారు దీన్ని. అలా అనమాట. ఒకటికి రెండు. నేను దీంట్లో కల్లుప్పు వేసుకుంటున్నానండి. మీకు ఏ ఉప్పు ఉంటే ఉప్పు వేసుకోవచ్చు, మీరు చూసుకుని మళ్ళీ వేసుకుందాం. దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర ఉంటే మీ దగ్గర వేసుకోండి, లేకపోతే లేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పుదీనా అనమాట. మనం బిర్యానీకి వేసినట్టు వేయమంటే అన్నీ కొంచెం కొంచెంగానే వేసుకుంటాం, ఘాటు ఉండదు కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. మూత పెట్టుకుందాం, పొంగేదాకా మూత పెట్టుకుందాం.
మరిగిపోయింది కదండి. ఇప్పుడు మరిగిపోయింది కాబట్టి ఇదే టైంలో మనం నీళ్ళు ఎప్పుడైతే ఎసట్లో పోసుకున్నామో అప్పుడే కడిగి పెట్టుకోవాలండి. ఈ బియ్యం ముందుగా కడగకూడదు, నానిపోతాయి అన్నమాట. నానిపోయి మనకి ముక్క ముక్కలుగా ఈరిపోతుంది అన్నమాట. ఇప్పుడే ఉప్పు కారం అదే చూసుకోవాలండి. కొద్దిగా పడద్దండి ఉప్పు, వేసుకుందాం. ఇంకా అయితే సరిపోతుంది. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మూడు విజిల్ వస్తే సరిపోతాయండి. మూడు విజిల్ వచ్చిన తర్వాత చూసుకుందాం. మంట మరీ పెద్ద మంట అయితే పెట్టద్దు, చిన్న మంట పెట్టద్దు. మీడియం సైజులో పెట్టుకుని మూడు విజిలు వస్తే చాలా బాగుంటుంది అనమాట. మనకి పలికి లేకుండా బాగుంటుంది. ఆవిరి అయిపోయిందండి, చూద్దాం. వావ్, భలే వచ్చింది. అంతా దిక్కు పొగడిపోయింది. బాగున్నది కదా. ఇలా ఉంటే పల్లెలు వేసుకుందాం. అయిపోయింది మనకి ఈ బగారా రైస్ రెడీ అయిపోయింది అనమాట. అంతేనండి, నేను ఎలా చేసుకున్నానో మీకు చూపించాను కదా. నచ్చిందా మరి మీకు? నచ్చింది అనుకుంటున్నాను ఈ బగారా రైస్. అసలు పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది అనమాట. కూర అయితే నేను చేసుకోలేదు, మేము కూర లేకుండానే తినేస్తాం అనమాట. అంత బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. అందుకని కూర నేనైతే ఏం చేసుకోలేదు. మీకేమన్నా కూర కావాలనుకుంటే బంగాళాదుంప కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ, మటన్ ఏదైనా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అనమాట. సరేనా? నచ్చిందా మీకు? నేనంతా కూడా వివరంగా మీకు చెప్పాను, చేసి చూపించాను. మీరు కూడా చేసుకుంటారా? మీరైతే ఎలా చేసుకుంటారండి? నేనైతే నా పద్ధతిలో నాకు వచ్చినట్టు సారిసారిగా చేసుకుంటానే కాబట్టి, నాకు అలవాటే కాబట్టి నేను చేసుకున్నాను. నాకు వచ్చిన పద్ధతిలో నేను చేసి చూపించాను మీకు. మీకు ఎలాగొచ్చో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బగారా రైస్ రెడీ అయిపోయింది కాబట్టి ఒక లైక్ వేసుకోండి. బాయ్ అండి.